అనుకున్నదే జరిగింది. టీమిండియా అయితే పాకిస్తాన్పై ఆడుతూ పాడుతూ గెలిచింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ని వన్ ట్వంటీ సెవెన్ రన్స్కే కట్టడి చేసింది. ఇన్ఫ్యాక్ట్ అసలు వాళ్ళని డబుల్ డిజిట్కే కట్టడి చేయాల్సింది. లాస్ట్లో కొంచెం షాహిన్ షా ఆఫ్రిది ఒక థర్టీ త్రీ రన్స్ ఏమో చేశాడు. అక్షర్ పటేల్ మిడిల్ ఆర్డర్కి మ్యాక్సిమం ముప్పు తిప్పలు పెట్టాడు అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ దెబ్బకి పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ ఆగాని అయితే ఆగమాగం చేశాడు. నిజంగా సల్మాన్ ఆగాని ఆగమాగం చేశాడు అనుకోవాలి అక్షర్ పటేల్. ఆ తర్వాత కుల్దీప్ యాదవ్ కుల్దీప్ యాదవ్ వచ్చి మిగతా బ్యాటర్ల సంగతి చూసుకున్నాడు. ఒక్క దశలో అసలు వీళ్ళ బౌలింగ్కి వాళ్ళకి క్లూలెస్గా ఉన్నారు పాకిస్తాన్ బ్యాటర్లు. అడ్డదిడ్డంగా ఆడటము, వికెట్ పారేసుకోవడం తప్పితే వాళ్ళు అసలు కనీసం వాళ్ళకు క్లూ లేదు. బాల్ ఎలా ఆడాలి, ఎటు తిరుగుతోంది, ఏంటి అన్న క్లూ లేకుండానే అవుట్ అయ్యారు పాకిస్తాన్. ఇంకా వన్ ట్వంటీ ఎయిట్ టార్గెట్ని టీమిండియా ఎట్లా ఆరంభిస్తుంది? అభిషేక్ శర్మ రాగానే ఫస్ట్ బాలే షాహిన్ షా ఆఫ్రిదికి షాక్. ఫస్ట్ బాల్కే ఫ్రంట్ ఫుట్ వచ్చి ఫుల్ టాస్గా కన్వర్ట్ చేసుకున్నాడు ఆ బాల్ని. Straight down the ground four boundary వచ్చింది. ఆ తర్వాత సిక్స్లు అభిషేక్ శర్మ కూడా షేక్ చేశాడు. మొత్తానికి పదమూడు బాల్స్లో థర్టీ వన్ రన్స్, కొంచెం డిసప్పాయింటింగ్, త్వరగానే అవుట్ అయ్యాడు. ఏదేమైనప్పటికీ కూడా పవర్ ప్లేని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకున్నారు. పవర్ ప్లేలో సిక్స్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేశారు. ఆ తర్వాత తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, ఇంకేముంది, పెద్దగా రిక్వైర్డ్ రన్ రేట్ ఏమీ లేదు, చేయాల్సిన పరుగులు కూడా ఎక్కువ లేవు, ఆడుతూ పాడుతూ లాగించేశారు. సో మూడో వికెట్కి తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ కలిసి ఫిఫ్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ని నెలకొల్పారు. ఆ తర్వాత సూర్య కూడా ఫార్టీస్లోకి చేరు తనదైన స్టైల్లో సిక్సర్తో మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు. తను ఫార్టీ సెవెన్ రన్స్ నాట్అవుట్గా ఉన్నాడు. మరో ఎండ్లో శివం దుబే టెన్ రన్స్ చేసి నాట్అవుట్గా ఉన్నాడు. మొత్తానికి ఏడు వికెట్ల తేడాతో టీమిండియా గెలిచింది ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో.